ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి వస్తున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ఆయన అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇలా జరుగుతాయని BJP వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే తెలంగాణలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 10 సీట్లకు పైగా విజయం సాధించాలనే దిశగా మోడీ ప్రసంగం ఉంటుందని భావిస్తున్నారు. మోడీ ఆలోచన విధానాన్ని, కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ రైతులకి ప్రభుత్వం అందించే సహాయం గురించి ఆయన స్పష్టంగా చెప్తారని, అదేవిధంగా పసుపు రైతుల సమస్యల గురించి కూడా మరింతగా కూలంకషంగా చర్చించి వారికి ఉపాధి మార్గాలను కూడా వివరిస్తారని, రైతాంగ సమస్యల మీద ఎక్కువగా మాట్లాడతారనేది ప్రజలు చెప్పుకుంటున్నారు. తెలంగాణకి అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని ఎక్కువగా ఇస్తారని చెప్పుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలు పేదవారికి దగ్గరగా ఉండాలనే మోడీ ఆలోచన విధానాన్ని కూడా ఈ ప్రసంగాలు వివరిస్తారని తెలుస్తుంది. వచ్చేది కేంద్రంలో మోడీ గవర్నమెంట్ కాబట్టి మాకు సహకరించండి అనే దిశగా ఆయన ప్రసంగం ఉంటుందని భావిస్తున్నారు. ఏదైనా సరే తెలంగాణలో వెనుకబడిన ప్రాంతాల్లో కూడా BJP పునాదులు వేస్తుంది. అనేక గ్రామాల్లో కూడా BJP వికసిస్తుంది. గతంలో పోలిస్తే ఎమ్మెల్యే ఎన్నికల్లో దాదాపుగా 8 మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా గెలిచారు. గతంలో ఎంపీ సీట్లు 4 ఉన్నాయి. వాటిని ఈసారి పెంచుకునే విధంగా దాదాపుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద 10 సీట్లకు పైగా ఎమ్మెల్యేలు గెలుపొంది మోడీకి తగిన సహకారం అందించాలని వారు ఆలోచనగా చేస్తున్నారు BJP పెద్దలు. ఈ దిశగా ప్రజల్ని ఏ విధంగా ఆకర్షించాలి, ప్రభుత్వ విధానాల్ని ప్రజల దగ్గరికి ఎలా తీసుకెళ్లాలనే దాని మీద సమీక్షా సమావేశాలు జరుపుతున్నారు, వ్యూహాలు జరుపుతున్నారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా రథయాత్ర చేస్తున్నారు. మోడీకి స్వాగతం పలకడానికి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదైనప్పటికీ తెలంగాణ ప్రాంతంలో మోదీకి మద్దతు మరింతగా పెంచాలని, ఈ దిశగా ఓటింగ్ శాతం, షేర్ శాతం పెంచుకోవాలనేది వారి ఆలోచన విధానం. ఈ దిశగా రథయాత్రల ప్రచారం, బహిరంగ సభలు, సమావేశాలు, వీధి మీటింగులు ఇలా అన్ని రకాలుగా తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో BJPని మరింత విస్తృతం చేయాలనేది మోడీ ఆలోచన విధానం. ఈ దిశగా వారి బహిరంగ సభలో ప్రసంగాలు ఉంటాయని ప్రజలు ఎదురు చూస్తున్నారు. చూద్దాం.